శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వారికి జీవితంలో ఈ జూలై మాసం నుంచి అదృష్ట గడియలు విపరీతంగా ప్రారంభం అవ్వనున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. మేషరాశికి జీవితంలో అభివృద్ధిని మీరు విశేషంగా పొందబోతూ ఉన్నారు. అయితే మేషరాశి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటినీ కూడా పోగొట్టి వీరికి ఈ పౌర్ణమి నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు, అలాగే మేషరాశి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాలను అధికంగా కలిగి ఉంటారు. అలాగే వీరు శారీరకంగాను దృఢంగాను చూడటానికి చక్కటి అందాన్ని వీరు కలిగి ఉంటారు. మేషరాశి వారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా గడపడానికే ప్రయత్నిస్తారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని వీరు కలిగి ఉంటారు. మేషరాశి వారు ఎటువంటి పనిని ప్రారంభించినప్పటికీ కూడా దానిని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా మేషరాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వ్యక్తులు దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారిని ఎల్లప్పుడూ కూడా అండగా తోడుగా నిలుస్తారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను మాత్రం ధైర్యంగా ఎదుర్కొంటారు. మేషరాశి వారికి వివాహ అనంతరం జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం అలవాటు. వీరికి మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా చాలా ఇష్టం. మేషరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి, రుచికరమైనటువంటి ఆహారానికే తినడానికే ఇష్టపడతారు. వీరు పని యందు అలసట చెందక ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి సహనం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. వీరికి కోపం సులభంగా వస్తుంది. అంతేకాకుండా వీళ్లకు మొండితనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు మొండితనంతోనే కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు. దాని కారణంగానే వీరు చిక్కుల్లో పడే అవకాశాలే ఉంటాయి. కాబట్టి నిర్ణయాలను మీరు మొండిగా తీసుకోకండి. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
మేషరాశి వ్యక్తులు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్నా కుటుంబ సభ్యులు అన్నా వీరికి అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. మేషరాశి వ్యక్తులు ఎంతటి వాళ్లను అయినా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక మేషరాశి వ్యక్తులు పొగడ్తలకు లొంగరు. అలాగే వారికి చెప్పినటువంటి పనులు మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా మేషరాశి వ్యక్తులు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పరితనాన్ని అయితే కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే మేషరాశి వారికి అదృష్టం చాలా ఎక్కువగా కలుగుతుందనే చెప్పుకోవచ్చు. వీరికి డబ్బులకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే మేషరాశి వ్యక్తులు విలాసవంతంగా ధనాన్ని వృధా ఖర్చు చేసే స్వభావం ఎక్కువగా కలిగి ఉంటారు. మేషరాశి వారికి ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, నాణాలను సేకరించడం వాటిపైన ఆసక్తి చాలా అధికంగా ఉంటుంది. అంతేకాకుండా వీరు సమాజ సేవా కార్యక్రమాలలో బాగా రాణిస్తారు. మేషరాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే మేషరాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. అంటే వ్యాపారంలో కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలనైతే పొందుతారనే చెప్పొచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా మీరు తీసుకోవాలి. మేషరాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. అలాగే వీరికి కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అంతలా కలిసిరావు. వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలను ఈ సమయంలో దూరంగా పెట్టడం చాలా మంచిది. అయితే మేషరాశికి జీవిత భాగస్వామితో మంచి మద్దతు లభించబోతుంది. అదేవిధంగా సంతానపరంగా కూడా ఈ సమయంలో శుభ ఫలితాలు పొందుతారు. మీ సంతానం ద్వారా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి. మేషరాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలే పొందనున్నారు. విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వీరి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఇప్పుడు సమయం అనుకూలమైన ఫలితాలనే ఇవ్వనుంది. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు. వారికి ఆరోగ్యంగా బాగుంటుంది. కాకపోతే కొన్నిసార్లు నిద్ర, ఆహారపరంగా తగిన శ్రద్ధలు తీసుకోరు. దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాయామం చేయడం, యోగా చేయడం, భోజనం సమయానికి చేయడం, నిద్రపోవడం, ఆహార నియమాలు పాటించడం ఈ సమయంలో మేషరాశి వారికి చాలా అవసరం అని చెప్పుకోవాలి.
మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయంలో చాలా బాగుంటుంది. కాకపోతే వారికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటున్నాయి. కాబట్టి ఈ రాశి వ్యక్తులు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మేషరాశి వ్యక్తులు ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా మాయం కానున్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోబోతోంది. ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, మేషరాశి వారి యొక్క తండ్రి. ఈ రాశి వారు వీరి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం మీరు తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని అయితే పొందబోతున్నారు. ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది. ఈ రాశి వారికి తండ్రి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఊహించని రాజయోగం, ఐశ్వర్యం ప్రాప్తిస్తాయి. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చెయ్యకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని మీరు తీసుకోండి. మేషరాశి వారు వీరి తండ్రి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలను చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఆయన నిండు మనస్సుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా మీకు కనిపిస్తుంది. కాబట్టి మేషరాశి వారు మీ తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని మీరు తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి. మేషరాశి వారు జీవితంలో ఆశించిన ఫలితాలను మీరు మరిన్ని పొందడానికి పాటించవలసిన పరిహారాలు: ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. ముఖ్యంగా మేషరాశి వారు శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకుని ఒక ముత్తైదువకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.